Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు పునరుత్థాన దినాన్ని తండ్రి అయిన దేవుడు మనందరినీ కూడా సజీవులుగాను, సజీవుల గుంపులో ఆయన బిడ్డలుగా ఉంచిన కృపాతిశయమును బట్టి దేవునికి వేలాది వందనాలు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఈరోజు ఎంతమంది అయితే ఈ వాక్యాన్ని వింటున్నారో వారందరితోని, నాతోని, సంఘముతోని దేవుడు మాట్లాడునుగాక. వినగలిగిన చెవిగలవారు వినుగాక. ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక. అయితే ఈరోజు మనము క్లుప్తంగా మనం మాట్లాడుకుందాం. దేవుడు మాట్లాడుతున్నాడు. ప్రియ దేవ జనాంగమా, యేసుక్రీస్తు ప్రభుల వారు ఎన్నడూ కూడా ఇది చెయ్యండి, అది చెయ్యండి అని అక్కడ నొక్కి వక్కాణించలేదు. ఎందుకు అనేసి అంటే, నీవు పరలోక రాజ్యానికి నేను వెళ్ళాలంటే ఏం చేయాలంటే, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు అన్నాడే గాని ద్వేషించు అనేసి ఆయన ఎక్కడ కూడా చెప్పలేదు. ఎందుకంటే ఆయన నశించిపోయిన ఆత్మను వెతికి రక్షించడానికి ఆయన వచ్చాడు. మనమేం చేస్తున్నాము ప్రియ దైవజనాంగమా? మనము నశించిపోయిన ఆత్మను కాదు కానీ విశ్వాసములో ఉన్న వాళ్ళను మనం ఏం చేస్తున్నామట, విశ్వాసహీనులుగాను హీనురాలుగాను మనము తయారు చేయడానికి మనము సంసిద్ధంగా ఉన్నాము. ఎందుకంటే మనము క్రీస్తు ప్రేమను పొందుతున్నాము కానీ ఆ ప్రేమ ఏ విధంగా ఇతరులకు పంచాలి మనము తెలియలేకపోతున్నాము. దాంట్లో ఉన్న భావాలను మనము గ్రహించలేకపోతున్నాము. ఎందుకు అనేసి అంటే నిజమైన బోధ, నిజమైన మాటలు, సత్యమైన వాక్యము కనిపించట్లేదు. ఎందుకు కనిపించట్లేదు అనేసి అంటే ప్రతి ఒక్కరూ కూడా ధనాపేక్ష గలవారై ఉన్నారు. ధనమునికి ఆశపడుతూ మన ఇహలోక భోగాలను విడిచిపెట్టలేక, సత్యాన్ని ఎరగలేక, నిజమైన వాక్యం ఏంటో తెలియలేక, నిజమైన వాక్యము చెప్పలేక, చెప్పక లోకానికి క్రైస్తవులు అంటే ఒక శత్రువులుగాను చూపిస్తున్నారు ఈ లోకములో ఉన్న అనేక మంది దైవజనులు. ప్రియ దైవ జనాంగమా, ఈరోజు మనతో స్పష్టంగా మాట్లాడుతున్నారు. విగ్రహార్పితమైనది తినవచ్చునా అని ఈ మాటలు మనం అనేక మార్లు మాట్లాడుకున్నాం. ఇది ఈరోజు ఎన్నిసార్లు మాట్లాడినా ఒక్కొక్క సమయంలో ఒక్కొక్కలాగా దేవుడు మనతో మాట్లాడుతాడని మనందరికీ తెలుసును. అయితే ఈరోజు మనతో తండ్రి ఏ విధంగా మాట్లాడుతున్నాడు క్లుప్తంగా వినండి, స్పష్టంగా అర్థం చేసుకోండి. అది అర్థము కాని వారికి తెలియచేయండి. ఎందుకు అనేసి అంటే పుట్టుకతో క్రైస్తవుడు ఏ ఒక్కరూ కాదు.
చాలా మంది అంటారు, నేను పుట్టుకతో క్రైస్తవునండి, మా తల్లి పుట్టుకతో క్రైస్తవురాలు, నా తండ్రి మా తాత పుట్టుకతో క్రైస్తవులు, క్రైస్తవ వంశం అండి మంది అంటారు. మనం ఎక్కడి నుంచి పుట్టాము, అసలు ఎక్కడి నుంచి మనం వచ్చామో అసలు తెలుసుకున్నామా? ఆత్మీయ స్థితిలోనైతే మనం వచ్చింది పరలోక రాజ్యము నుంచి, శారీరకంగా మనం వచ్చింది ఎక్కడి నుంచి వచ్చాయంటే మన తల్లి గర్భంలో నుంచి వచ్చాము. తల్లి గర్భంలో నుంచి వచ్చినప్పుడు ఏ స్థితిలో ఉన్నాం, ఏ పరిస్థితిలో ఉన్నాము? పిండము 9 నెలలు తల్లి గర్భంలో ఉండిన తర్వాత బయటకు వస్తే ఆ బిడ్డ తల్లి దగ్గరికి చంకన కూర్చొని పాలు తాగుతూ తన ముఖాన్ని తల్లికి ఎక్కువగా చెరువులో ఉంటుంది కాబట్టి ఈమె నా మనిషి అని ఆశపడతాడు, గుర్తిస్తాడు. 6 నెలల తర్వాత ప్రతి ఒక్కరిని కూడా గుర్తిస్తాడు. ఇతను నీ తండ్రి అంటే అప్పుడు అర్థం కాదు. వయసు వచ్చినప్పుడు పెరుగుతున్న కొలది తండ్రి, తాత, మనవడు, అమ్మ, అన్న, చెల్లి, అక్క, ఈ విధంగా మనం ఏది చెప్పినా వాళ్ళు అర్థం చేసుకోగలరు. అంతేగాని ఇదిగో నీ తండ్రి, ఇదిగో నీ దేవుడు, ఇదిగో నీ దేవత అని మనము చెబితేనే అది మనము వాళ్ళు గ్రహించగలిగిన స్థితి ఎప్పుడు వస్తుందో అప్పుడు మాత్రమే వాళ్ళు వారిని ఎప్పుడైతే వారు, ప్రియదై జనాంగమా, ఏ కుమారుడైనను ఏ కుమార్తె అయినను యేసుక్రీస్తుని ఎప్పుడైతే ఒప్పుకుంటారో అప్పుడు మాత్రమే మారు మనసు పొంది యేసుక్రీస్తు నిజమైన రక్షకుడు, ఆయన ద్వారా పాప క్షమాపణ ఉంది, పరలోక రాజ్యం ఉందని ఎప్పుడైతే ఒప్పుకొని మారు మనస్సు పొంది పాప క్షమాపణ నిమిత్తము ఎప్పుడైతే బాప్టిజం తీసుకుంటారో, బాప్టిజం తీసుకోకపోయినా ఆయనే నిజమైన రక్షకుడు, ఆయన తప్ప మరొక దేవుడు లేడు అని ఎప్పుడైతే హృదయములో క్రీస్తుని ఉంచుకుంటారో, నివసింపచేస్తారో ఆ రోజు మాత్రమే నీవు క్రైస్తవుడవు, నీవు క్రైస్తవురాలు. అంతేగాని నేను క్రైస్తవుని గనుక నా కుమారుడు క్రైస్తవుడు అని అనడానికి ఎక్కడ కూడా ఆధారాలు లేవండి. ఎందుకంటే పుట్టుక ప్రతి ఒక్కరూ కూడా క్రైస్తవులు కారు. ఎందుకంటే నా కుమారుడు తప్పిపోయి ఎక్కడికైనా వెళ్ళొచ్చు, లోకం వైపు వెళ్ళొచ్చు, పాపం వైపు వెళ్ళొచ్చు.
అది అక్కడికి వెళ్ళిన తర్వాత క్రైస్తవుడని చెప్పుకుంటాడా? ఏ విధంగా ఉంటాడు? అక్కడ ఏ మార్గములోకి వెళ్తే అక్కడే వాడు నేను క్రైస్తవుని కాదనుకుంటాడు. ఆ నివసించే మార్గము, ఆ ప్రదేశము హిందువులు ఉన్నప్పుడైతే నేను హిందువుని అని చెప్పుకుంటాడు, ముస్లింలు ఉంటే ముస్లింలు అని చెప్పుకుంటాడు, లేక వేరే అయితే వేరే వేరే చెప్పుకోవడానికి అవకాశం ఉంటుంది. అయితే ఈరోజు మనము విగ్రహార్పితమైనది మనం ఎందుకు తినకూడదు? బైబిల్లో రాస్తుంది అనేక మార్లు, 140 పైగా విగ్రహార్పితమైనది ఏది కూడా మీరు భుజింపకుడి అన్నారు. మరి విగ్రహార్పితమైనది భుజింపకుడి అని పాత నిబంధనలో ఉండేటప్పుడు కొత్త నిబంధనలో ఏముంది? ఒక్కసారి మనము ఆలోచిద్దాం. అంటే బైబిల్ మనం చూడక మునిపే మనం ఏం చేయాలంట? తిరుపతి దేవస్థానంలో లాడులు ఉంటాయి, ప్రసాదం. అన్నవరంలో ప్రసాదం, సింహాచలంలో పులిహోర ప్రసాదం, ప్రతి ఒక్క విజయవాడలో లాడు పులిహోర ప్రసాదం, అంటే ప్రతి ఒక్క దేవాలయంలోనూ ప్రసాదం ఉంటుంది. మన స్నేహితులు, బంధువులు పూజ చేసేటప్పుడు వారు తీసుకొచ్చేది కూడా ప్రసాదమే. కానీ అది ఎక్కడి నుంచి వచ్చింది? వాళ్ళు విగ్రహానికి అర్పించారు, దాన్ని మనకి తీసుకొని వచ్చారు. మన బైబిల్ అంటుంది, భూమి అందు గాని, ఆకాశమందే గాని, నీరు అందే గాని ఏ రూపమును చేసుకొనకూడదు, దానికి సాగిలపడకూడదు అన్నప్పుడు, నా రూపాన్ని మీరు చేసుకోండి, నా రూపాన్ని మీరు చేసుకొని మీరు నాకే సాగిలపడండి అని ఆయన చెప్పలేదు కదా. మన క్రైస్తవ సహోదరులు యేసుక్రీస్తు విగ్రహాలకు పూజలు చేస్తున్నారు, మరియమ్మ విగ్రహాలకు పూజలు చేస్తున్నారు, కొబ్బరికాయలు కొడుతున్నారు, తలనీలాలు ఇస్తున్నారు, ఉదత్తులు పెడుతున్నారు, అరటిపళ్ళు పెడుతున్నారు, పలహారాలు పెడుతున్నారు. మన క్రైస్తవ సహోదరులు పెట్టిన ప్రసాదము అదే. మనతో పాటు ఉద్యోగములోను, పనిపాటుల్లోను, స్నేహితుల్లోను, బంధువుల్లోను, మన కష్టములోను సుఖములోను ఉంటున్న మన సహోదరులందరూ కూడా హిందువులు, ముస్లిమ్స్ వాళ్ళు కూడా పెట్టిన ప్రసాదము అక్కడి నుంచి వచ్చిందే, ఇది కూడా అక్కడి నుంచే వచ్చింది. ఏ ఒక్కడు కూడా వేరే వేరే దగ్గర నుంచి మనము ఇది హిందూ ప్రసాదము, ఇది ముస్లిం ప్రసాదము, ఇది క్రైస్తవ ప్రసాదము, దీన్ని ఈ విధంగా పండించారు, దీన్ని ఈ విధంగా తయారు చేశారని ఎక్కడా లేదండి. మనం అనుకుంటున్నాము ఆయన లేకుండా ఏది కలగలేదని. యోహాను సువార్తలో చెబుతున్నప్పుడు సమస్తము కూడా ఆయన యందే కలిగి ఉన్నది, సమస్తము కూడా ఆయన వల్లనే కలిగింది. 6 దినములలో ఆయన సృష్టించాడు. ఆదాము కావకి ఇది ఏమి చెప్పాడు? దీనంతటిని మీరు తినండి, ఏలండి, అభివృద్ధి పొందండి అని చెప్పిన దేవుడు తర్వాత ఎందుకు తినొద్దన్నాడంటే, నీవు చేసిన పాపమును బట్టి, నీవు చేసిన అతిక్రమమును బట్టి. ఆ పాపము ఏంటి మనం చూసుకుందాం. ఆ పాపము ఏంటి అంటే విగ్రహార్పితమైనది తినకూడదు. నిజమే, తినకూడదు. విగ్రహార్పితమైనది ఏంటి అంటే ఆశ అనే విగ్రహాన్ని నీలో పెట్టుకొని ఏది కూడా భుజింపకూడదు. హల్లెలూయా. ఎందుకంటే నీ హృదయంలోనూ ఆశ అనే విగ్రహం ఉంది. నాకు ఇది కావాలి, అది కావాలి, నేను అంతవాడిని అవ్వాలి, నేను అంతదాన్ని అవ్వాలి, నేను కోటీశ్వరురాలను అవ్వాలి, నాకు నడిచి వెళ్ళడానికి ఇబ్బందికరంగా ఉంది, కారు కావాలి, బంగ్లాలు కావాలి, ఆస్తి అంతస్తులు కావాలి, వస్త్రాలు కావాలి, ఆభరణాలు కావాలి, వాళ్ళకంటే నేను హెచ్చుగా ఉండాలని ఆశ అనే విగ్రహాన్ని మొట్టమొదటిసారిగా తీసేసి నువ్వు ఏమి తినినా ఆయన యందు పరిశుద్ధపరచబడునని ప్రార్థన చేసినట్లయితే అది పరిశుద్ధపరచబడుతుంది. సమస్తము కూడా తినొచ్చు. ఎందుకంటే మన తండ్రి అయిన దేవుడు పాపము నుండి విడిపించడానికి వచ్చాడు కానీ పాపములోనికి తోసివేయడానికి ఆయన రాలేదు ప్రియ దైవ జనాంగమా. ఎందుకంటే ఆయన నిజమైన దేవుడు, నిజ రక్షకుడు, ఆయన కాపరి. ఎక్కడైతే గొర్రె తొట్టిల్లపోతుందో, ఎక్కడైతే గొర్రె నశించిపోతుందో అక్కడికి ఆ గొర్రెని కాపాడడానికి వచ్చాడు. మనం ఏం చేస్తున్నాం? దాన్ని తినకూడదు. ఏ ఆ రైతే పండించాడు, ఆ కూలి ఆ వ్యక్తులే వచ్చి పని చేశారు, ఆ మిల్లిలోనే ఆడించారు, ఆ పొయ్యి మీదే వండారు, ఆ చేతులతోనే తీసుకొచ్చారు, ఆ చెట్టు ఆకుల్లే కోశారు, అందులోనే ప్రసాదం పెట్టారు. ఏమి తిన్నది? జీవము లేనిది ఏమి తిన్నది? నీ హృదయంలో కూడా జీవము లేకుండా ఆశ అనే విగ్రహాన్ని పెట్టుకొని దానికి నీవు పెడుతున్నావు, నీవు తినట్లేదు.
దాన్ని నీవు ముందు తీసేసి నీవు తిన్నట్లయితే, వారు విగ్రహానికి కోడిని, మేకను బలేస్తారు. నీవు ఆదివారం అయితే మటన్ కొట్టుకెళ్ళి తీసుకొని వస్తావు. కోసేది ముస్లిమా, హిందువా, క్రైస్తవా నీవు చూడవు. వారు బలి ఇచ్చేది అక్కడ, కోసేది వీరు కూడా ఇక్కడ. ఇద్దరు ఒకలాగే కోస్తారు. వాళ్ళు బొట్టు పెడతారు, వీళ్ళు బొట్టు పెట్టరు. అంతే తేడా. ఆ బొట్టులో ఏముంది? పాపం ఏమీ లేదు. అలంకరిస్తారు, దాన్ని కోస్తారు, అది ఇక్కడ కూడా కోస్తారు. వారు ఏం చేసినా సరే దాన్ని ఇంటికి తీసుకొని వచ్చి మనం ఏం చేస్తాం? కడుగుతాం, శుభ్రం చేస్తాం. శుభ్రం చేసిన తర్వాత దాన్ని వండుకొని మనము తింటాం. ప్రియ దైవ జనాంగమా, తినిన ముందు మనము ప్రార్థన చేసుకుంటాం. పరిశుద్ధమైన తండ్రి, దీన్ని పరిశుద్ధపరచు, దీన్ని ఎన్నడూ కూడా మేము తినినప్పుడు ఎటువంటి అపాయము కలగకుండా, దీని వలన మాకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా, ఎటువంటి రోగములు రాకుండా దీన్ని పరిశుద్ధపరచయ్యా, నీవు అడుగుడీయబడును అన్నప్పుడు మన తండ్రి ప్రార్థన మనము చేయగానే మన తండ్రి ఎందుకు ఆ ప్రార్థన ఆలకించి దానికి సమాధానం ఇస్తాడు. అందుకే మనము అక్కడ ఏం చూసొచ్చాములేండి, ఆ మాంసం ఎక్కడ కోసొచ్చారో మనకేం తెలుసు. కొబ్బరి నూనె మనం తలకు రాసుకుంటాం. ఏ దేవాలయంలో ఉన్న కొబ్బరికాయలు తీసుకొచ్చి ఆడించి అమ్ముతున్నారు, నువ్వు చూసొచ్చావా? నేను చూసొచ్చానా? ఎవరిమీ చూడలేదు. ఏముందిలేండి, ఎక్కడికి వచ్చింది, కొబ్బరి నూనె కదా. రాసుకునే తలకి అంటే తలకి మనము కొబ్బరి నూనె మనం చూసుకోలేదు. హోటల్కి వెళ్ళి భోజనం చేస్తాం, అది ఎక్కడి నుంచి తీసుకొచ్చాడు, ఏం వండాడో తెలియదు. ప్రార్థన చేసుకొని తింటావు. అక్కడ లేనప్పుడు ఇబ్బందులు, ఇక్కడికి వచ్చినప్పుడు మనం ఎందుకు మన స్నేహితులను, బంధువులను దూరం చేసుకోవడానికి? నీవు దూరం చేసుకొనవద్దు. నీకు అవసరమైతే వీలైనంత మట్టుకు నీ తండ్రి అయిన యేసుక్రీస్తు ప్రేమను నువ్వు పంచు. ఎందుకంటే నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమన్నాడు కానీ దూషించమనలేదు, దూరపరచుకోమనలేదు. ఎందుకంటే నువ్వు ఎప్పుడైతే ప్రేమిస్తావో, ఇక్కడ మనము చూసుకున్నట్లయితే మొదటి కొరింథీయుల పత్రిక 8వ అధ్యాయములో స్పష్టంగా 8వ వచనముతో దేవుడు మాట్లాడుతున్నాడు. భోజనమును బట్టి దేవుడు మనకు తక్కువ చేయలేదు. ఆయన మీకు కలిగి ఉన్న ఈ స్వతంత్రమును బలహీనులకు అభ్యంతరము కలుగకుండా చూసుకొనుడి. ఏలయనగా జ్ఞానము గల నీవు విగ్రహములను యందు భోజనోప పంక్తిలో కూర్చుండగా ఒకడు చూచిన ఎడల బలహీనమైన మనస్సాక్షి గల అతడు విగ్రహార్పితమైన బలి ఇయ్యబడిన పదార్థములు తినుటకు ధైర్యము తెచ్చుకొనును కదా. ఇందువలన ఎవని కొరకు క్రీస్తు చనిపోయెనో ఆ బలహీనమైన నీ సహోదరుడు నీ జ్ఞానమును బట్టి నశించును. దేవునికి మహిమ కలుగును గాక. చక్కగా ఈరోజు ఈ మాట్లాడుతున్నాడు. ఎందుకంటే నీవు భోజన పంక్తిలో కూర్చునేటప్పుడు ఎక్కడ కూర్చుంటున్నావు? భోజన పంక్తి ఇంటిలో కూర్చుంటున్నావా, వాడలో కూర్చుంటున్నావా, లేక విగ్రహార్పితమైన దాని దగ్గరికి వెళ్ళి నువ్వు కూర్చుంటున్నావా? ఒకవేళ ఆ విధంగా కూర్చున్నట్లయితే, ఎందుకంటే ఇదంతా కూడా ఇక్కడ వండించిన ప్రతి వంట, అందుకే దేవుడు అంటున్నాడు, మీరు కట్టే దేవాలయాలు ఏపాటివి, గుడి గోపురాలు ఏపాటివి, ఇవన్నీ కూడా నా హస్తకృత్యములు కావా? ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు కూర్చొని ఉండి ప్రార్థన చేస్తారో అక్కడ నేనుంటానన్నాడే గాని మందిరాల్లోను, వేల మందిరాల్లోనూ, లక్షల మందిర జనాభాలు ఉండే మందిరాల్లోనే నేను ఉంటాను. వారు చెప్పిన మాటే నిజమైన మాట, వారు బోధించిన బోధే నిజమైన బోధ, ఇంక ఎవరు బోధించిన బోధ నిజమైన బోధ కాదు, నిజమైన ఆరాధన కాదు. ఏసీల్లోనూ మంచి పరుపులు గల కుర్చీల మీద కూర్చొని తాజాగా హాయిగా నిద్రించుకుంటూ వాళ్ళు చెప్పిన దానికి ఊకొట్టుకుంటూ వాక్యాన్ని వింటూ రోడ్డు మీదకి రాగానే ఆడంత ఆఫ్టర్ ఆల్ నా కింద పని చేసేవాడని అసహ్యంగా చూసే విశ్వాసులు యందు కాదండి దేవుడు అనేది. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమన్నప్పుడు నీ స్నేహితుడు బంధువుకు పిలిచే పిలుపుకి నీవు వెళ్ళి ఆ భోజన పంక్తిలో కూర్చున్న ఎడల నీతో పాటు విశ్వాసి నిన్ను చూసినట్లయితే ఆ విశ్వాసి కూడా నిన్ను బట్టి ఏమవుతాడు? ధైర్యము తెచ్చుకుంటాడు. క్రీస్తు ఎవరి కొరకు మరణించి ఉన్నాడు, క్రీస్తు అక్కడ ఏం చెప్తున్నాడు అనేసి అంటే, అందుకు ఎవని కొరకు క్రీస్తు చనిపోయెనో ఆ బలహీనుడైన నీ సహోదరుని జ్ఞానమును బట్టి నశించును. నీ బలహీనమైన నీ జ్ఞానమును బట్టి నీ సహోదరుడు నశించును అంటే ఏ విధంగా నశిస్తాడంటే, కొంతమంది సేవకులు అంటారు, మీరు చెప్పిన వాక్యము, స్టీఫెన్ గారు మీరు చెప్పిన వాక్యము బలహీనమైన వాడు నిన్ను బట్టే, నీలాంటి వారిని బట్టే, నీలాంటి వారిని బట్టే విగ్రహార్పితమైనది తినొచ్చు అని తప్పుడు బోధలు బోధిస్తున్నారు కాబట్టి అనేక మంది నశించిపోతున్నారు. ఈ పాపం అదే పెరిగిపోతుందనేసి చెబుతా ఉన్నారు. తప్పండి. జ్ఞానము ఒక్కొక్కరికి ఒక్కలా ఇస్తాడు దేవుడు. అజ్ఞానముతో ఉంటున్న జ్ఞానము అది.
ఆ జ్ఞానము ఎక్కడంటే క్రీస్తు ఎక్కడ చెప్తున్నాడని అంటే నీ జ్ఞానము అందువలన ఎవరి కొరకు క్రీస్తు చనిపోయెను, ఎవరి కొరకు ఆయన చనిపోయాడు, నశించిపోయిన ఆత్మ కొరకు ఆయన మనల్ని పరలోక రాజ్యాన్ని కోసం తీసుకెళ్ళడానికి ఆయన చనిపోయాడు కనుక మనం నశించిపోతున్నాము. మనము ఆయన రక్తంలో కడగబడాలి, ఆయన జ్ఞానముతో మనము ఎదగాలని చెప్పేసి ఆయన అంటున్నాడు. నీ సహోదరుని జ్ఞానమును బట్టి నశించును. ఎందుకని నీ జ్ఞానమును బట్టి నీవు నీ జ్ఞానమును బట్టి ఆయన నశించిపోతాడు. ఏ విధంగా నశించిపోతాడంటే, ఎలా నశించుకుంటాడు అనేసి అంటే నీవు ఎట్లున్నావో ఆ వ్యక్తి కూడా. ఎందుకంటే ఈ లోకములో పండించిన ప్రతి పంట మీద, తినే ప్రతి గింజ మీద నీ పేరు ఉంటుంది అంటున్నారే కానీ ప్రతి పంట ఎవరు పండించారు? ఒక క్రైస్తవుడే పలహారము తినాలి అని అంటే క్రైస్తవుడే పండించాలి. ఒక ప్రసాదాన్ని మనము తినకూడదు అనుకుంటే నీవు వండుకునే వంట, నీవు తినే తిండి, నీవు తాగే నీరు, నీవు కట్టుకునే బట్ట క్రైస్తవుడు మాత్రమే తయారు చేయాలి, నేయాలి, పండించాలి, వండాలి, తీసుకొని వచ్చి ఇవ్వాలి. నీ ఉద్యోగం చేసే ఉద్యోగస్తుడు, కంపెనీ మేనేజరు హిందువు అవ్వచ్చు. ఆయన పూజలు చేసినప్పుడు దసరాకి నువ్వు డబ్బులు తీసుకోవచ్చు, దసరా కానుకలని. అప్పుడు లేదు విగ్రహార్పితం అనేది. ఆయన చేతిలోని బండగలు, ఆయనకు వచ్చిన ధనాన్ని తీసుకెళ్లి వారు పూజ మందిరంలో పెట్టి పూజ చేసుకోవాల్సిన వచ్చిన ధనాన్ని తీసుకొని వచ్చి మనకి జీతాలుగా ఇవ్వచ్చు. ఇప్పుడు అంతా ఫోన్ పే కదా, పర్వాలేదు, ఆన్లైన్. దాన్ని ఏం చేస్తాం, డబ్బుల్ని దులిపేసి ప్రార్థన చేసుకొని మనం ఖర్చు పెట్టుకోవచ్చు. అందులో లేదు విగ్రహం, మనలోనే ఉంది నిగ్రహం. మనలో నిగ్రహం లేక, మనలో పాపాన్ని తీసుకోలేక, ఎందుకంటే ఇవన్నీ నువ్వు విడిచిపెడితే నీవు ఆలోచనతో ఉన్నావా? అసహ్యమైన ఆలోచనతో లోకములో అనేక మందిని నీవు చెడగొడుతున్నావు. ఎందుకంటే విగ్రహార్పితమైనది ఏది కూడా తినకూడదు అని అనేటప్పుడు నీ హృదయంలో ఉన్న విగ్రహాన్ని నీవు తీసేసి, ఇది సమస్తము కూడా ఆయన లేకుండా కలగలేదు కనుక సమస్తాన్ని ఆదాముకి అవ్వకు కూడా ఏం చెప్పాడు? దీనిలో ఉన్న సమస్తాన్ని మీరు తినడానికి నేను సృజించాను కనుక మీరు తినండి. దీని మీద ఏం చేయమన్నాడు? ఏలుబాటు చేయమన్నాడే గాని దానికి దాసోహం లేదు. మనల్ని దాని మీద ఏలుబాటు చేయమన్నాడు. దాని మీద ఏం చేయాలంట? తినేటప్పుడు మనము ప్రార్థన చేసుకొని మనము తింటే మన సహోదరుడు బలహీనమైనప్పుడు, బలహీనుడుగా ఉండేటప్పుడు ఆ స్థితిలో ఏమవుతాడంట? ఎక్కడ నశించిపోతాడంటే నశించిపోయే జీవితంలో కాకుండా ఆ విధమైన ఏ ఆలోచనతో, పాపపు తప్పుడు ఆలోచనలో, తప్పుడు బోధలతో ఎవరైతే ఉంటారో వారందరూ కూడా తెలుసుకుంటారు. ఎందుకంటే నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించకపోతే నీ దేవుడైన యేసుక్రీస్తు దగ్గరికి ఎవరు వస్తారు? నిజమైన దేవుడని ఎవరు ఎరుగుతారు? ఎవరు తెలుసుకుంటారు? ఎవరు తెలుసుకోరు. ప్రియ దైవ జనాంగమా, మనము చూసుకున్నట్లయితే నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న దేవుడు మన దేవుడు. ఆయన మాటకు మనం లోబడాలి, ఆయన మాటకు మనము చెవి యొగ్గాలి. ఆయన ఏం చేశాడంట? నీవు పరలోక రాజ్యానికి చేరుకోవాలంటే ఏం చేయాలయ్యా అంటే నీ దగ్గర ఉన్న సమస్తాన్ని కూడా ఏం చేయమన్నాడు? అమ్మేసి నన్ను వెంబడించి అన్నాడు. ఆడు ధనాపేక్ష గలవాడు గనుక పరిగెట్టి వెనక్కి తిరిగాడు. మనం ఏం చేస్తున్నామంట? ధనాపేక్ష గలవారుగా ఉన్నామా? లేక విగ్రహార్పితమైనది మనం తినకూడదు అని దేవుడు పాత నిబంధనలో చెప్పాడు. అంటే పాత నిబంధనలో చెప్పినప్పుడు యేసుక్రీస్తు ప్రభుల వారు ఎందుకు వచ్చారు? కొత్త నిబంధన ఎందుకు తీసుకొచ్చారు? ఆ కొత్త నిబంధనలోను ఆ 10 ఆజ్ఞలను కలిపి ఒక ఆజ్ఞ పెట్టాడు. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమన్నాడు. వారు పిలిచినప్పుడు మనం వెళ్ళకపోతే నీవు ఆ సహోదరుడిని నీవు ఎక్కడ ప్రేమించిన దాని అవుతావు, ఎక్కడ ప్రేమించిన వాడు అవుతావు. లేదు, మనము స్వార్థపూరితముగా ఆలోచిస్తున్నాము. మనం సంపాదించుకొనుటకు మనం ఏం చేస్తున్నామంట? మన ముందున్న వారందరినీ కూడా నాశనమనే గోతులోకి తీసుకెళ్తున్నాము. నిజమైన వాక్యాన్ని బోధించలేకపోతున్నాము. ప్రియ దైవజనాంగమా, ఈ రోజు మనతో మాట్లాడుతున్నాడు. ఎందుకంటే ఏ స్నేహితుడు ఇచ్చినా, ఏ స్నేహితురాలు పిలిచినా వెళ్దాం, మనము క్రీస్తు ప్రేమను వారికి చూపిద్దాం. మనము వారు పిలగా మనం వెళ్తే మనము పిలగా వారే వస్తారు. వారు వచ్చినప్పుడు మన ప్రార్థన పెట్టుకునేటప్పుడు మనం వచ్చినప్పుడు వారు కష్టకాలంలో దైవజనుడు, ఏ దైవజనుడైతే అక్కడ వాక్యము చెప్తున్నాడో ఆ బిడ్డకు ఏ సమయంలో కష్టం వచ్చిందో ఆ కష్టకాలంలోనే దేవుడు ఇప్పుడు చెప్పిన మాట ఏ దైవజనుడు అయితే చెప్తున్నాడో ప్రార్థనకు మనం పిలిచి ఉన్నామో ఆ దైవజనుడు చెప్పిన మాట ఆ దినం ఆ వ్యక్తితోని మాట్లాడుతాడు. దేవుడు ఆ బిడ్డను వారి కుటుంబాన్ని కూడా ఆశీర్వదిస్తాడు. అట్టి విధంగా మనము ఉండాలే గాని, ఆశీర్వాదానికి కర్తలుగా ఉండాలే గాని పాతాళానికి తీసుకెళ్లే దూతలుగా మనం ఉండకూడదు. ప్రియ దైవజనాంగమా, ఎన్నడూ కూడా నశించిపోయిన ఆత్మను వెతికి రక్షించే విధంగా మనం ఉండాలి. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించాలి. ఎందుకంటే ఆయన ఇచ్చిన ఏది కూడా మనము వెనక్కు తీసుకొనకూడదు. ఆయన చెప్పిన మాటలకు లోబడాలి. ఎందుకంటే ఒక తప్పుడు చేసిన స్త్రీని, పాపము చేసిన స్త్రీని రాళ్లతో కొట్టి మోసే ధర్మశాస్త్రంలో ఉంది చంపమని. కానీ దేవుడు అన్నాడు, మీలో పాపము చేయని వాడు మాత్రమే రాయి విసరండి. ఎందుకంటే దేవుడు మోసే ధర్మశాస్త్రాన్ని నేను తప్పు పట్టడానికి రాలేదు, కానీ దాన్ని సవరించడానికి వచ్చాను, దాంట్లో ఉన్న జ్ఞానాన్ని మీకు తెలియజేయడానికి వచ్చాను అని ఆయన అంటున్నాడు. ఆ మాటకు లోబడి మనము జీవించాలి. ఆ రాయి తీసి ప్రతి ఒక్కరు కూడా చేసిన ప్రతి పాపాన్ని బట్టి వెనుక తిరిగి వెళ్ళిపోయి, అమ్మా నీకెవరో కూడా కొట్టలేదా అంటే, నీకు కొట్టలేదు ప్రభు అంటే, నేను కూడా కొట్టను, ఎందుకంటే ఇక నుంచి నీవు ఏ పాపము చేయకుండా జీవించు అన్నాడు. మనము మాట్లాడే విధానము, మనము చేసే స్వభావము ఏ పాపం మనలో ఉండకుండా ఉన్నట్లయితే నిజమైన క్రైస్తవుడు, నిజమైన క్రైస్తవురాలు. మనము ఈ రోజు మనము విగ్రహార్పితమైనది ఎందుకు తినకూడదు అనేసి మనం అనుకున్నట్లయితే, ప్రతిదీ కూడా ఆయన ఆశీర్వదించి ఇచ్చిన భోజనము హ్యాపీగా సంతోషముగా మనము తింటూ మన స్నేహితులను, స్నేహితురాలను, బంధువులను, కుటుంబీకులను ఆనందపరుస్తూ క్రీస్తు ప్రేమను పంచి మనందరమే కూడా ఐకమత్యముతో మనందరమే ఉండాలని ఈ రోజు మన తండ్రి అయిన దేవుడు స్పష్టముగా మాట్లాడుతున్నాడు. కొద్ది మాటలు దేవుడు వెనుకల్లో దీవించి ఆశీర్వదించిన గాక. ఆమేన్. God bless you all. కండ్లు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, కృపగల దేవా, నీకు వందనాలు. ఈ దినం నన్ను, నా కుటుంబాన్ని, నా సంఘమును, వినిచిన ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వదించండి. నాయనా, విగ్రహార్పితమైనది తినవచ్చునా అనే మాటకు అనేక మార్లు అనేక దైవ సేవకులతో మేము మాట్లాడుతున్నాం. అటు విధంగా మాతో కూడా మీరు మాట్లాడారు. ఈ వినే ప్రతి ఒక్క బిడ్డ కూడా ఎస్, ఆయనకి మేము లోబడుచున్నాము, కానీ మాలో ఉన్న విగ్రహాన్ని ముందు తీసేసి బయట ఉన్న సమస్తాన్ని కూడా తినుటకు మాకు జ్ఞానమును దయచేయండి. ఇది నిజమైనది, నిజమైన మాట, నిజమైన వాక్కు నీవు మాకు ఆశీర్వదించి ఇచ్చావు. సమస్తములో ఉన్న భూమి మీద ఉన్న సమస్తమును కూడా తినమని మాకు మాట ఇచ్చావు గనుక మేము తినుటకు నీ బిడ్డలుగా ఉన్నాము గనుక మేము దాన్ని భుజించుటకు మేము ఈ దినము నుండి ఎవరిని కూడా ఇబ్బంది పరచకుండా, ఎవరిని లొప్పించకుండా అందరికీ నీ ప్రేమను పంచేవారుగా ఉండే విధంగా ఉండే బిడ్డలుగా తయారు చేయమని, వారికి జ్ఞానము దయచేయమని వేడుకొనుచు నాయన, నూతనంగా ఏర్పడిన నాయన ప్రభుత్వాన్ని, అలాగే నాయన ప్రత్యర్థులైన ప్రతి ఒక్క రాజకీయ నాయకులను, అధికారులను, నాయన పోలీసు వారిని, ప్రతి ఒక్క వైద్యులను, అలాగే నాయన పేషెంట్లను జ్ఞాపకం చేసుకోండి. నీ ఆత్మతో అభిషేకింప చేయండి. వినిచిన ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వదించండి. మహిమ ఘనత ప్రభావం సమస్త మీరే పొందుకోమని నజరేయుడైన యేసు పుణ్యనామమున అతి వినయముగా పొందుకొనుచున్నాం మా పరమ తండ్రి. ఆమేన్. ఆమేన్.